హాయ్ అండి, welcome to Ashwini's kitchen. ఈరోజు మన కిచెన్లో నేను చికెన్ కబాబ్ చేస్తున్నాను. చూడండి ఒకసారి. ఇవి అన్నీ కావాల్సిన పదార్థాలు. నేను అర్ధ కిలో చికెన్ తెచ్చేసి బాగా నీట్గా కడిగేసి వాష్ చేసి 2 సార్లు చూడు, చిన్న చిన్న పీసులుగా, అట్లని పెద్ద పీసులు కాదు, చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పెట్టుకొని ముందుగా కలుపుకోవాలండి. ఇందుకు కావాల్సిన పదార్థాలు: కారము 2 స్పూన్లు, అర్ధ స్పూను వచ్చేసి ధనియాల పొడి, హాఫ్ స్పూన్ పసుపు, గరం మసాలా అర్ధ స్పూను, ఒక 2 3 4 పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, కార్న్ఫ్లవర్, అల్లం వెల్లుల్లి పేస్టు, మనకు తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలండి. వచ్చేసి ఇది కొంచెం మసాలా, కబాబ్ మసాలా కొంచెం వేసుకుంటే మంచి టేస్ట్గా ఉంటుంది, బాగా కలర్ఫుల్గా ఉంటుంది. చూడండి, ఇలా కలుపుకోవాలి. కారం వేసుకున్నానండి, కొంచెం ఎక్కువగా ఉంది, నేనైతే నేను కొంచెం తీసేస్తున్నాను. కొంచెం ధనియాల పిండి ఒక అర్ధ స్పూను, హాఫ్ స్పూన్ పసుపు, గరం మసాలా. ఇవి పచ్చిమిర్చి బాగా ఇలా నలిపేయాలండి. నలిపేస్తే బాగా ఫ్లేవర్ వస్తుంది, బాగా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది, తినడానికి టేస్ట్గా ఉంటుంది. సాల్ట్ కొంచెం తక్కువగానే వేసుకోవాలండి, ఎందుకంటే ఆల్రెడీ మనం ఈ పౌడర్ కొంచెం వేసుకుంటాం కాబట్టి ఇందులోనే ఉంటుంది, కొంచెం తక్కువగానే వేసుకోవాలి. చూడండి, కొంచెం తక్కువగానే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు నేను ఇప్పుడే ప్రిపేర్ చేశాను. కొత్తిమీర కొంచెము, పుదీనా ఇలా తుంచేసేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మనకు ఫ్లేవర్ ఆయిల్లో తేలి బాగా కాలేటప్పుడు బాగా మంచి స్మెల్ వస్తుంది, చూసే కూడా భలే బాగుంటుంది. కరివేపాకు అండి, ఇలా గిల్లుకుండేసేసి వేయాలి. ఫ్లేవర్ అయితే భలే ఉంటుందండి, తినడానికైతే స్పైసీగా, పిల్లలు మళ్ళీ మళ్ళీ తినాలి అనిపిస్తుంది, చెట్టుగా ఉంటుంది. కానీ ఫ్లేవర్ అలానే ఆయిల్ కూడా కొంచెము, ఆయిల్ ఎందుకు వేస్తామంటే ఇది మనము ఇవన్నీ మసాలాలు వేసాం కాబట్టి ఇవంతా బాగా మ్యాగ్నెట్ అయ్యేదానికి బాగా కలుస్తుంది.
చికెన్ కబాబ్ పౌడరు ఒక అర్ధ ప్యాకెట్ వేసుకుంటున్నాను నేనైతే. ప్యాకెట్ ఏం అవసరం లేదండి, ఎందుకంటే అర్ధ కిలోనే కదా, చాలండి. చూడండి, కొందరు అయితే ఎగ్ వేసుకుంటారు, నేనైతే ఎగ్ వేయనండి. ఎగ్ వేస్తే ఏమవుతుందంటే పైనంతా బ్లాక్గా కలర్ వస్తుంది, లోపల మాత్రము కాలిండదు, పచ్చి పచ్చిగా ఉంటుంది. పిల్లలు అయితే పిల్లలు తినలేం, మన పెద్దలు ఎవరము తినలేం. నాకైతే ఇష్టం లేదండి, నేను వేసుకోను. చూడండి ఎంత కలిపేశాను, కొంచెం గట్టి గట్టిగా ఉంది. ఇట్లా గట్టిగా ఉంటే కొంచెం స్పైసీగా రాదు. మటన్కి వచ్చేసి ఇది చికెన్కి వచ్చేసి మసాలా లోపల అంత పట్టదు, అందుకనేసి నేను కొన్ని అయితే వాటర్ వేసుకుంటున్నా, కొన్ని కొన్ని. చూడండి, ఇలా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకునేసేసి ఎత్తి ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. ఒక 40 మినిట్స్ ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ పైనే పెట్టేసేయాలి. 40 మినిట్స్ నుంచి 1 అవర్ దాకా బాగా ఫ్రిడ్జ్లో పెట్టేసేయాల. ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత మళ్ళీ తీసి బాగా కలుపుకుంటేసేసి మళ్ళీ ఆయిల్ పెట్టి మళ్ళీ కాల్చుకోవాలండి. చూడండి, ఇది ఫ్రిడ్జ్లో ఒక 2 అవర్స్ పెట్టుకొని ఇప్పుడు తీసేసినాను. బాగా మ్యాగ్నెట్ అయింది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకునేసేసి ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ కూడా బాగా వేడెక్కింది. అంటే ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో ఒక్కొక్క పీస్ తీసేసి ఇలా వేసుకోవాలి. ఇది హై ఫ్లేమ్లో కాకుండా సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు కలపకూడదు. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత అలా అలా చిన్నగా కలుపుకోవాలి. ఒకటి ఒకటి తీసేసి తిప్పించి వేసుకోవాలి. చూడండి, బాగా ఫ్రై అయిపోయినాయి. తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకుంటున్నాను.